పట్టించుకోవట్లేదు సార్. హైడ్రా గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
హైడ్రా గురించి, హైడ్రా అంటే వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు కావాలని పెద్ద పెద్ద కొట్టేసినట్టు ఒక రూమర్ అయితే క్రియేట్ చేసి గ్రేట్ అనుకో మంచి చేస్తున్నట్టు అని చూపించారు. కానీ పెద్ద పెద్ద ఒకటి రెండు కొట్టేసి వందల పేదల ఇల్లు కొట్టేస్తున్నారు అన్న.
పేదవాళ్ళు ఇల్లు కొడుతున్నారు, చిన్న పిల్లలు బాధపడుతున్నారు.
అవును, పేదల వాళ్ళ ఇల్లు కొట్టేస్తున్నారు. వాళ్ళ ఖచ్చితంగా ఒక 50 లక్షలు ఇల్లు పోతే 50 లక్షల డబ్బులు వాళ్ళకి ఇచ్చి అప్పుడు కొట్టేసుకుంటే లేదు. కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు 50-60 లక్షలు అప్పు చేసి తెచ్చి ఇల్లు కట్టుకుంటారు. వాళ్ళది కొట్టేస్తే మరి వాళ్ళ లైఫ్ ఏం కావాలా? వాళ్ళు చాలా మంది సఫర్ అవుతారు, చచ్చిపోతారు. ఎంత బాధపడుతున్నా చాలా అసలు బాలే.
హైడ్రా చర్య అయితే బాగాలేదంటున్నారు.
హైడ్రాని అంటే చెరువులు కబ్జా చేసిన వాళ్ళని తీసుకోవాలి కరెక్టే, కానీ దాంట్లో నీకు 100 మంది ఇల్లు పేదోళ్ళు ఉంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి సైడ్ చేయొచ్చు కదా. ఎంతైతే మా అంటే ఒక 100 కోట్లు అయితే దానికి సపరేట్ గా డబ్బులు తీసి పెట్టి వాళ్ళకి ఇచ్చి అప్పుడు కొట్టేసుకుంటలేదు. కానీ అసలు ఏం డబ్బులు లేకుండా వాళ్ళ ఇంట్లో సామాన్లు కూడా బయట తీసుకోనికుండా వచ్చినట్టు వచ్చినట్టు అంత క్రూరంగా ప్రవర్తించడం నచ్చట్లేదు అన్న.
నచ్చట్లేదు, బాగాలేదంటున్నారు.
అసలు బాలే.
ఏం చెప్పాలనుకుంటున్నారు అన్న గవర్నమెంట్?
అదే అన్న, ఫస్ట్ ఎవరైతే ఇల్లు ఆ లైన్ లో కొట్టేస్తున్నారో వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలా, వాళ్ళకి నోటీసులు పంపించాలా. ఆ పంపించిన తర్వాత వాళ్ళకి అది ఎంత ఖర్చు అవుతుందో వాళ్ళని అడగాల, వాళ్ళ దగ్గర ఒక డీల్ మాట్లాడుకోవాలి, వాళ్ళు ఒప్పుకున్న తర్వాతే వాళ్ళతో సైన్లు పెట్టించుకున్న తర్వాతే చేయాలి. కానీ పెద్దోళ్ళు ఇల్లు కట్టించుకోవచ్చు. ఒక ఇప్పుడు రిచ్ అనుకో అన్న, వాడికి 10 ఇల్లులు ఉంటాయి, ఒక ఇల్లు పోయినా ఇంకొక ఇంట్లో ఉంటాడు. వాడు నైట్ నైట్ పేదోళ్ళు ఇల్లు కొట్టేస్తే వాడు ఎక్కడికి పోయి పడుకుంటాడు?
అవును,
వాళ్ళ ఫ్యామిలీ ఉంటది, వాళ్ళ చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎక్కడికి పోయి పడుకుంటారు?
ఆ చిన్న పాప వీడియో చూసినా మొన్న?
నిన్ననే చిన్న పాప వీడియో చూసినా ఒక అంకులు 60 లక్షలు అప్పు పెట్టి తెచ్చుకున్న కట్టుకున్నట్ట, గృహప్రవేశం అయిన వారానికే ఇల్లు కొట్టేసి చాలా బాధపడ్డాడు.
బాధాకరం అది.
చాలా బాధాకరం అన్న. లక్షలు అంటే ఒక ఇల్లు కట్టుకోవడం అనేది పేదోడికి ఒక అంటే ఒక జీవితంలో ఒక సక్సెస్ అంటే ఒక చిరకాల కోరిక అది.
అవును, కళ కళ.
అలాంటి దాన్ని లాస్ట్ లో కట్టుకునేటప్పుడు నువ్వు కూల్చేస్తే ఎంత కోపం ఉంటదన్న. వాడు టెర్రరిస్ట్ అయితే నక్సలైట్ అవుతాడు వాడు.
అవును,
ఎందుకంటే వాడికున్న గోలే నువ్వు కూల్చేసినావు. చాలా తప్పన్నా నిజంగా. రేవంత్ రెడ్డి గారు మరి అంత క్రూరంగా ఈ విషయంలో ఎందుకు ప్రవేశిస్తున్నారో రంగనాథ్ గారు కూడా మాట్లాడాలి. అదన్నా.
ఓకే. నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు మీరు?
నెక్స్ట్ ఇది ఇంకా ఇట్లానే పోతే మళ్ళీ కేసీఆర్ గారు రావాల్సిందే. కేసీఆర్ కనపడట్లేదు, కేసీఆర్ గారు వస్తే బాగుంటది అన్న.
కేసీఆర్ వస్తేనే బాగుంటుంది అంటారు.
కేసీఆర్ రావాలి, వచ్చి చేయాలి.
బీజేపీ
బీజేపీ వద్దన్న, బీజేపీ వేస్ట్.
మీరు ప్రజెంట్ ఒక క్వశ్చన్ అన్న, మీరు సీఎం అయితే ఏం చేయాలనుకుంటున్నారు? మీరే సీఎం అయితే ఏం చేయాలనుకుంటున్నారు
ఇంకా వేస్ట్ ఉంది రేవంత్ రెడ్డి గారు.
నేనే సీఎం అవుతా,
ఇలాంటి పరిస్థితి?
తన చిన్న చిన్న
నేను సీఎం అవుతా. అది కాదన్న, ఎందుకు
ఒక క్వశ్చన్
ఏమవుతుంది?
నేనే సీఎం అవుతా.
హైడ్రా నిలిపివేయడం,
డెవలప్మెంట్ చేయాలన్న, ఉద్యోగాలు ఫస్ట్ నా ఏజ్ లో ఉన్న వాళ్ళకి చాలా మందికి ఉద్యోగాలు లేవు.
హైడ్రా.
వేరే వేరే కంపెనీస్ తెచ్చి ఒక కంపెనీ పెడితే ఒక వేల మందికి జాబులు వస్తాయి. అలాంటి కంపెనీస్ చేయడానికి ట్రై చేయాలి. కానీ నువ్వు తక్కువ చేసినావని ఈ రాజకీయ నాయకులు కొట్టుకోవడంలోనే వాళ్ళ టైం అయిపోతుంది.
డెవలప్ చేయాలంటున్నారు.
ఖచ్చితంగా డెవలప్మెంట్ మీదే ఉండాలి. ఎవరు ఎక్కువ డెవలప్ చేస్తే వాళ్ళకే పదవి ఇవ్వాలి, వాళ్ళకే అధికారం. Thank you.
Okay, thank you.
Thanks.